Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నిన్నటి రోజున ఈ డబ్బులు క్రెడిట్ అవుతుందా కాదా అనేసి నేను 1902కి ఫోన్ చేసి మాట్లాడడం అయితే జరిగింది. ఈ వీడియోని నిన్న అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు, ఇది ఫేక్ కాల్ అని కామెంట్ చేస్తున్నారు. కొంతమంది మీరు నిజంగానే కాల్ చేసి మాట్లాడారా అనేసి కొంతమంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు వస్తాయా లేదనేసి ఇప్పుడు నేను లైవ్లో మాట్లాడి మీకు వినిపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మనం లైవ్ అనేది మాట్లాడేద్దాం వాళ్ళ దగ్గర 1902 కాల్ చేసి.
నమస్కారం, స్పందన కాల్ సెంటర్ 1902 స్వాగతం. నా పేరు తేజ. నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
నమస్కారం సార్, నా పేరు ఆంజనేయ సార్, నేను తెలుగు యూట్యూబ్ ఛానల్కి యూట్యూబర్ సార్.
నమస్కారం సార్.
సార్, ఈ వైస్సార్ cheyutha అనేది మార్చి 7వ తేదీన విడుదల చేశారు కదా,
సార్,
ఈ డబ్బులు అనేది ఇంకా రాలేదనేసి చాలామంది కామెంట్లో అడుగుతున్నారు సార్. మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, ఎప్పటి నుంచి డబ్బులు క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుంది సార్? ఇంతకీ వస్తాయా రావా సార్?
దయచేసి క్షమించాలి సార్, మీకు కలిగిన అసౌకర్యానికి. మీ యొక్క సమస్య మేరకు తప్పకుండా సహాయపడతాం సార్. వాళ్ళ క్యాస్ట్ అనేది తెలియజేయగలుగుతారా, వాళ్ళ యొక్క కమ్యూనిటీ అనేది?
Sir, BCA sir.
Okay, eligible లిస్ట్లో పేరుండి ఈకేవైసీ ఎన్పిసిఐ లింకప్ చేసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి అమౌంట్ అనేది పడే అవకాశం ఉంటుంది సార్. పేమెంట్ అనేది ఇంకా ప్రాసెసింగ్లో ఉండడం అయితే జరిగింది.
Sir, eKYC పూర్తి చేసుకున్నారు, ఎన్పిసిఐ చేసుకున్నారు, ఎలిజిబుల్ లిస్ట్లో పేరు కూడా వచ్చింది సార్, కానీ డబ్బులు ఇంకా రాలేదు సార్.
ఓకే, పేమెంట్ అనేది ఇంకా ప్రాసెసింగ్లో ఉంటుంది సార్.
సార్,
మీరైతే వేచి ఉండగలరు.
ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఈ డబ్బులు ఏమన్నా పూర్తి నిలిపివేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే జమ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్?
సార్, పేమెంట్ అయితే ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది కావున మీరైతే వెయిట్ చేయగలరు సార్, పడే అవకాశం అయితే ఉంటుంది.
Okay sir, thank you sir.
ఒకసారి మన ఇతర సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నారా?
అంతే సార్.
ఓకే సార్, మన చిత్ర సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నారా?
లేదు లేదు సార్, అంతే. Okay sir, thank you.
Okay sir, amount అనేది ప్రాసెస్ ఉంది, వెయిట్ చేయగలరు. స్పందన కాల్ సెంటర్ 1902 కాల్ చేసినందుకు ధన్యవాదములు సార్.
Okay.